హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. రేపటి నుండి కొత్త రూల్స్ అయితే ప్రారంభం కానున్నాయంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి ముఖ్యమైన నోటీసు. కొత్త రూల్స్ రేపటి నుండి అమల్లోకి వస్తాయి. రేపటి నుండి కొత్త బ్యాంకింగ్ నిబంధనలు అమల్లోకి వస్తాయి. ఇవి తమ మొబైల్ నెంబర్లను బ్యాంకు ఖాతాలకు లింక్ చేసిన కస్టమర్లపై ప్రభావం చూపుతాయి. ఈ మార్పులు ముఖ్యంగా బ్యాంక్ ఆఫ్ బరోడా ఖాతాదారులకు సంబంధించినవి. భద్రతను మెరుగుపరచడం మరియు సుజావుగా ఆన్లైన్ బ్యాంకింగ్ అనుభవాన్ని నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. సంభావ్య సేవా అంతరాయాలను నివారించడానికి కస్టమర్లు ఈ కింది నవీకరణల గురించి తెలుసుకోవాలి. 2 మరియు 3 ఖాతాలకు ఒకే మొబైల్ నంబర్ను ఉపయోగించడం మానుకోండి. బీఓబీ ప్రవేశపెట్టిన ప్రధాన నవీకరణలలో ఒకటి ఒకే మొబైల్ నంబర్ను బహుళ ఖాతాలకు లింకు చేయడంపై పరిమితి. బహుళ బ్యాంకు ఖాతాలలో ఒకే మొబైల్ నంబర్ను ఉపయోగించిన కస్టమర్లు వెంటనే వారి సంప్రదింపు వివరాలను నవీకరించాలని సూచించారు. ఈ మార్పు వెనుక ఉన్న ప్రధాన కారణం ఆన్లైన్ బ్యాంకింగ్ భద్రతను మెరుగుపరచడం మరియు అనధికార ప్రాప్యతను నిరోధించడం. వేర్వేరు ఖాతాలకు ప్రత్యేక మొబైల్ నంబర్లను కలిగి ఉండడం వలన ప్రతి కస్టమర్ ఖాతా నిర్దిష్ట నోటిఫికేషన్లు, ఓటీపీలు మరియు లావాదేవీ హెచ్చరికలను గందరగోళం లేకుండా అందుకుంటారు. ఇది మోసపూరిత ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. సున్నితమైన బ్యాంకింగ్ వివరాలు రక్షించబడతాయని నిర్ధారిస్తుంది. మీకు ఒకే బ్యాంకులో బహుళ ఖాతాలు ఉంటే అంతరాయం లేని బ్యాంకింగ్ సేవలను ఆస్వాదించడం కొనసాగించడానికి ప్రతి ఖాతాకు ప్రత్యేకమైన మొబైల్ నెంబర్తో మీ రికార్డులను నవీకరించాలని గట్టిగా సిఫార్సు చేయబడింది. అపోహలు మరియు ఆరోపణలపై వివరణ. ఇటీవల బీఓబీ మొబైల్ బ్యాంకింగ్ విధానాలకు సంబంధించి కొన్ని ఆరోపణలు వెలువడ్డాయి. కొన్ని నివేదికలు కస్టమర్లు కాని వారు యాప్ రిజిస్ట్రేషన్లు పెంచడానికి మొబైల్ నెంబర్లను మార్చవచ్చని లేదా బ్యాంకు తన మొబైల్ అప్లికేషన్ ద్వారా కస్టమర్ల ఖాతా వివరాలను తారుమారు చేసిందని సూచించాయి. ఈ ఆరోపణలను బీఓబీ తీవ్రంగా ఖండించింది. ఈ వాదనలు నిరాధారమైనవి మరియు తప్పుదారి పట్టించేవి అని స్పష్టం చేసింది. అన్ని మొబైల్ బ్యాంకింగ్ నవీకరణలు మరియు మార్పులు కఠినమైన భద్రతా ప్రోటోకాల్ల క్రింద నిర్వహించబడుతున్నాయని, కస్టమర్ డేటా గోప్యతను నిర్ధారిస్తుందని మరియు అనధికార ప్రాప్యతను నివారిస్తుందని బ్యాంకు కస్టమర్లకు హామీ ఇస్తుంది. మొబైల్ బ్యాంకింగ్ వినియోగదారులకు భద్రతా చర్యలు. 3 కోట్లకు పైగా యాక్టివ్ మొబైల్ బ్యాంకింగ్ వినియోగదారులతో బీఓబీ సురక్షితమైన బ్యాంకింగ్ పద్ధతులు ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది.
లావాదేవీలు, బిల్లుల చెల్లింపులు మరియు ఇతర ఆర్థిక కార్యకలాపాల కోసం డిజిటల్ ప్లాట్ఫామ్లపై ఆధారపడే కస్టమర్లకు మొబైల్ బ్యాంకింగ్ సేవలు చాలా ముఖ్యమైనవి. గరిష్ట భద్రత మరియు సుజావుగా యాక్సెస్ను నిర్ధారించడానికి బ్యాంకు సలహా ఇస్తుంది. ఆన్లైన్ బ్యాంకింగ్ సేవలలో అంతరాయాలను నివారించడానికి రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ను నవీకరిస్తుంది. ఖచ్చితమైన నోటిఫికేషన్లను స్వీకరించడానికి వేర్వేరు ఖాతాలకు వేర్వేరు మొబైల్ నంబర్లను ఉపయోగించడం, అనుమానాస్పద లావాదేవీలను ముందస్తుగా గుర్తించడానికి ఖాతా కార్యకలాపాలను క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తుంది. మూడో పార్టీ సేవా ప్రదాతలతో సహా ఎవరితోనైనా ఓటీపీలు లేదా బ్యాంకింగ్ ఆధారాలను పంచుకోవడాన్ని నివారించడం. ఈ భద్రతా చర్యలను పాటించడం ద్వారా వినియోగదారులు మోసం మరియు అనధికార లావాదేవీల నుండి తమను తాము రక్షించుకోవచ్చు. బహుళ ఖాతాలను సమర్థవంతంగా నిర్వహించడం. చాలామంది కస్టమర్లు పొదుపు, వ్యాపార లావాదేవీలు లేదా కుటుంబ సభ్యుల ఖాతాలు వంటి వివిధ ప్రయోజనాల కోసం బహుళ బ్యాంకు ఖాతాలను నిర్వహిస్తున్నారు. మీరు వారిలో ఉంటే ప్రతి ఖాతాకు ఒక ప్రత్యేకమైన మొబైల్ నంబర్ను లింకు చేయాలని సిఫార్సు చేయబడింది. ఇలా చేయడం ద్వారా మీరు ఖాతా నిర్దిష్ట నోటిఫికేషన్లను గందరగోళం లేకుండా స్వీకరించవచ్చు. ఒకే నంబర్కు బహుళ ఖాతాలు లింకు చేయబడటం వలన ఆన్లైన్ యాక్సెస్ పరిమితులను నిరోధించవచ్చు. మొబైల్ బ్యాంకింగ్ సేవలు సుజావుగా పనిచేయడం నిర్ధారించుకోండి. ఈ కొత్త నిబంధనలు బ్యాంకింగ్ భద్రతను బలోపేతం చేయడం మరియు మొత్తం కస్టమర్ అనుభవాన్ని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. బ్యాంక్ ఆఫ్ బరోడా ఖాతాదారులు మరియు ఇతర బ్యాంకు కస్టమర్లు తమ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్లను తనిఖీ చేసి కొత్త నిబంధనలకు అనుగుణంగా అవసరమైతే వాటిని నవీకరించాలి.